గిడుగుకు తెరవే ఘన నివాళి. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్థానిక న్యూ బ్రిడ్జ్ దరిలో గిడుగు జయంతి సందర్భంగా తెరవే అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు you Nageswararao, RV Ramanamurthy ఆధ్వర్యంలో తెరవే సభ్యులు గిడుగు విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, వ్యావహారిక భాషా పితామహుడు, సవర భాష అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు, తెలుగు భాషా వికాసానికి ఎనలేని సేవ చేసిన మహోన్నతుడు గిడుగు వెంకటరామమూర్తి పంతులని, అతను మన జిల్లావాసి కావడం మనందరి గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమానికి తెరవే సభ్యులు నాగేశ్వరరావు, ఆర్వి రమణమూర్తి, భోగెల ఉమామహేశ్వరరావు, వావిలపల్లి రాజారావు, ఐఎన్డి ప్రసాద్, తంగి ఎర్రమ్మ మరియు తెలుగు భాషాభిమానులు పాల్గొన్నారు.
గిడుగు రామ్మూర్తి పంతులకి, గిడుగు రామ్మూర్తి పంతులకి. ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఆ మహనీయుడు మన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించినందుకు మనం ఎంతో మన జిల్లా వాసిగా గర్విస్తున్నాం.
హలో.
కాబట్టి ఈ శుభ సందర్భంలో మనం ఇవాళ వర్షం పడుతున్నప్పటికీ కూడా ఆయన తాలూకా విగ్రహం వద్దకు వచ్చి నివాళి అర్పించాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని మన తెలుగు రచయితల వేదిక తరపున ఇవాళ చేపట్టడం జరిగిందని తెలియజేస్తున్నాను.
చెప్పురా. చెప్పురా, చెప్పురా. ఓకే, ఓకే. ఓకేరా.
కాబట్టి ఈ మహనీయుడిని మనం ఎన్నటికీ మరువకూడదు. అన్ని సంఘాలు కానివ్వండి, ఎవరు కానివ్వండి, అతనికి తగినటువంటి రీతిలో సత్కరించాలని, ప్రభుత్వ పరంగా కూడా
ఆపిలా?
కార్యక్రమం నిర్వహించాలని.